కిలివేటి సంజీవయ్య, వేనాటి రామచంద్రారెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిన కుప్పంపాటి రాజేశ్వరమ్మ. రాజేశ్వరమ్మతో కూడా 40 కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరారు. పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన కిలివేటి సంజీవయ్య, వేనాటి రామచంద్రారెడ్డి. కుప్పంపాటి రాజేశ్వరమ్మ ఈ సందర్భంగా మాట్లాడుతూ, నేను గత 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. ఏ రోజు కూడా నా సొంత డబ్బులు ఖర్చు పెట్టే పార్టీలో ప్రతిదీ చేశానే కానీ ఎవరు వద్ద ఒక్క రూపాయి కూడా ఆశించలేదని చెప్పుకొచ్చారు. నా సొంత నిర్ణయంతోనే తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినా గానీ దీనిలో ఎవరి ప్రమేయం లేదని మీడియా ముఖంగా తెలిపారు. రాబో శాసనసభ ఎన్నికల్లో కిలివేటి సంజీవయ్యను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతారని తెలిపారు.
అందరూ ఫ్యాన్ గుర్తు మాత్రం మర్చిపోకుండా అమ్మా తల్లి, సంజీవన్న మాత్రం మర్చిపోకుండా అందరూ సంజీవన్నకే ఫ్యాన్ గుర్తుకే.
రాజేశ్వరి అనేసి ఇంకా మగ పిల్లకాయలకి వేసేసి.
ఫ్యాన్ గుర్తు.
ఎంత పొడవుగా నిలబడితే
కానీ బాది
ఎంత పొడవుగా నిలబడితే.
సైనికులు, సోషల్ మీడియా సైనికులు వల్ల నథింగ్. అన్నా అన్నా ఒక నిమిషం ఫోన్ వస్తుంది. ఆంటీ.
చాలా సంతోషం. చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉంటూ ఎన్నో ఈ సూళ్లూరుపేట పట్టణంలో అటు ఉద్యోగస్తుడిగా ఇటు రాజకీయాల్లో ఉండి ప్రజలకి సేవలు అందించినటువంటి సోక్రటీస్ అన్న వారితో పాటు మహిళా నాయకురాలుగా ఈ ప్రాంతంలో అందరికీ సుపరిచితురాలు రాజేశ్వరి గారు, వీరిద్దరు కూడా ఈరోజు మరి రమాదేవమ్మ గారిని, జమీలమ్మ గారిని, కల్పనమ్మ గారిని అంతా కలిసి చాలామంది యువతతో కలిసి వైఎస్ఆర్ కుటుంబంలోకి రావడం వాళ్ళు మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్ కుటుంబం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం ఈ రాష్ట్రంలో చాలా బలంగా ఉంది. ప్రత్యేకించి సూళ్లూరుపేట నియోజకవర్గంలో బలంగా ఉంది. ఈ మధ్యనే పెద్దలు రామచంద్రారెడ్డి గారు సూళ్లూరుపేట అంటే తెలుగుదేశం పార్టీ అంటే సూళ్లూరుపేట ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అంటే వేనాటి కుటుంబం, వారిలో ప్రథమంగా రామచంద్రారెడ్డి. ఇది అందరికీ తెలిసిన విషయం. ఎక్కడ తెలుగుదేశం పార్టీని గుర్తొచ్చేది వేనాటి కుటుంబం, దాంట్లో రామచంద్రారెడ్డి గారు. మరి ఆయన ఈ మధ్య గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో వైఎస్ఆర్ కుటుంబంలో వైఎస్ఆర్ మహిళా సాధికారత కొరకు జగన్మోహన్ గారు తీసుకున్న చర్యలు గొప్పగా ఉన్నాయి. అందుకే ఈ మహిళలందరూ కూడా అగ్రభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకి వలసలు వస్తారు మహిళలు. కారణం ఏంటంటే మహిళా సాధికారత కొరకు వాళ్ళకి ఇచ్చే పదవుల కొరకు బ్రహ్మాండంగా 50% నామినేటెడ్ పోస్టుల్లో స్థానిక సంస్థల్లో 50% ఇస్తున్నాం. స్థానిక సంస్థల్లో 33% అందించేది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు 50% తగ్గకుండా ఇవ్వమని గారు ఇస్తున్నాం. మరి ఎన్ని జరగాలి, జరుగుతాయి. మరి మీరందరూ కూడా సహకరించాలి. మరి ఈరోజు పార్టీలో చేరిన రాజశ్రీ గారు కావచ్చు, సోకర్సన్ కావచ్చు, రమాదేవి గారు కావచ్చు, మన జమీలమ్మ కావచ్చు, వీళ్ళందరూ కూడా, కల్పన, లక్ష్మి, వీళ్ళందరూ కూడా ఈ పార్టీలో సముచితమైన స్థానం ఉంటుంది. ప్రత్యేకించి రాజశ్రీ గారికి కూడా మాటిస్తా ఉన్నాం, మంచి స్థానం ఉంటుంది ఈ పార్టీలో. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇష్టపడ్డ వాళ్ళకి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, వాళ్ళకు కూడా సముచితమైన స్థానం ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, ఈ 5 ఏళ్ల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొరకు కష్టపడ్డ వాళ్ళకి ఎలాంటి పదవులు వచ్చాయో, ఎంత గొప్ప పదవులు వచ్చాయో మీరు చూశారు. భవిష్యత్తులో వీళ్ళకి కూడా మరి జరిపిస్తామని ఈ సందర్భంగా మాటిస్తున్నాం. మరి పెద్దలు రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో అన్నీ మంచిగా జరుగుతుందని ఆశపడతాం.
రాజేశ్వరమ్మ
పార్టీలో, తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నారు వాళ్ళందరూ కూడా, రాజశేఖర్ గారు కావచ్చు, సోకృష్ణ కావచ్చు, వీళ్ళంతా కూడా ఈరోజు బీజేపీ నుంచి రమాదేవమ్మ కావచ్చు, వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కుటుంబంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో చేరడం చాలా సంతోషం.
బాబు సౌండ్ చేయబాకన్నా.
ఈరోజు ఇంకా బలమైంది ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతమైంది. భవిష్యత్తులో ఇంకా చాలామంది వచ్చేదానికి సిద్ధంగా ఉండి వస్తా. ఎందుకంటే పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో చాలామంది చేరబోతున్నారు, చేరుతారు ముందు ముందు. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చినాక వాళ్ళు వాళ్ళు చేరడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మొదటి చేరిక రాజేశ్వరి గారు ప్లస్ సూపర్షన్ గారు వీళ్ళతో మొదలైంది. ఈ పరంపర కొనసాగబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతమైంది. మరి మున్ముందు ఇంకా బలంగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేదానికి మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మననే మనం నాయుడుపేట చూసాం, సిద్ధం మేమంతా సిద్ధం సభ ఎంత సక్సెస్ అయిందో. ఎందుకంటే ఆ సభను చూసిన తర్వాత ఈ ప్రాంతంలో ఈ nellore జిల్లాలోనే మొట్టమొదటిగా నాయుడుపేటలో పెట్టాం. ఈ ఊపు ఇంకా పోయింది బ్రహ్మాండంగా. రాత్రి 8 గంటల వరకు జగన్మోహన్ రెడ్డి గారు బస్సును కదిలేలే జనాలు. అలా అంటే బస్సులో పక్కనే కూర్చుంటే అంటున్నారు, ఏంది సంజీవన్న వీళ్ళంతా అని, ఏంది ఇంత రాత్రి కూడా అని. ఎక్కడ అన్ని దగ్గరే ఎక్కడ కూడా తగ్గకుండా బ్రహ్మాండంగా ఉన్నారు. మరి మీ అందరికీ ఒకటే అప్పీల్, మంచి చేసిన వాటికి మంచి చేయండి. ఈ రాష్ట్రంలో పేదవాడికి మేలు జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే పేద బిడ్డ బాగా చదువుకోగలడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే రైతు సంతోషంగా పంట పండించుకోగలడు, పంటకి గిట్టుబాటు ధర కూడా తెచ్చుకోగలడు. ఈరోజు వరి
వందనం. నేను సుమారు 1972 నుంచి రాజకీయం చేస్తున్నాను. చాలామంది ఎమ్మెల్యేలు చూశాను, చాలామంది సీఎంలు చూశాను, చాలామందితో పరిచయాలు ఉన్నాయి. కానీ ఈరోజు కొన్ని అవమానాల వల్ల మనం పార్టీని వీడి ఇక్కడికి వచ్చాను. కానీ 5 సంవత్సరాల ముందే రావాల్సింది. కారణం ఏంటంటే వైఎస్ రాజశేఖర్ అన్న నాకు ఒక మంచి మిత్రుడు, ఈ nellore జిల్లాలో మంచి మిత్రుడు నాకు ఆయన. కానీ ఆ రోజు పార్టీ అయింది. ఈ యొక్క విషయంలో చాలామంది మా ఫాలోయర్స్ నాతో వస్తారని ఆశపడుతున్నాం. ఎవరు వచ్చినా అందరిని కూడా మేము కాపాడుకుంటామని హామీ మీకు ఇస్తున్నాం. తప్పనిసరిగా జగనన్న పరిపాలన వస్తుంది. ఇక్కడ సంజీవ్ గారు వస్తారు కాబట్టి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని ఉన్నత స్థాయిలో డెవలప్ చేయడానికి కృషి చేస్తామని ఆశిస్తూ ఈ అవకాశం కృతజ్ఞతలు. గత 5 సంవత్సరాల ముందు నేను జడ్పీ చైర్మన్ పోటీ చేసి ఓడినప్పటి నుంచి 2015 నుంచి ఆ 4 సంవత్సరాలు కేడర్ను బాగా కాపాడుకున్నాను. పనులు చేశాం. ఆ నేపథ్యంలో కుంటిపడింది. అదే ఇష్టం లేకనే మళ్ళీ సూళ్లూరుపేటకు సేవ చేయాలి, సేవ చేసేదానికి ఒక మంచి వ్యక్తి కావాలి. ఇప్పుడు ఆ వ్యక్తి పసల పెంచలే గారి అల్లుడు రాజ.
ప్రభుత్వంలో నేనొచ్చి ఈరోజు కొత్తగా పనిచేసేది ఏం లేదు. వేనాటి మున్రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మా నాన్న, ఆ తర్వాత మా ఆయన, ఇప్పుడు నేను దాదాపు 40 సంవత్సరాల నుంచి అక్కడ రాజకీయ జీవితాల్లో మేము కష్టపడుతూ కృషి చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు అక్కడ మాకు జరిగే అవమానాలు, మమ్మల్ని వాళ్ళు మాట్లాడే విధము, వాళ్ళు మమ్మల్ని చూసే విధం నచ్చక బయటికి రావడం జరిగింది. అది కూడా ఒకసారి రెండు సార్లు కాదు. పెద్ద ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా మేము సరే పార్టీ కోసం పనిచేయాలని అన్ని విధాలుగా సర్దుకొని ఎన్ని బాధలున్నా మనసులో పెట్టుకొని వెళ్ళి ఆడ పార్టీ కోసం పనిచేయాలనుకున్నాము. కానీ అక్కడ ఏవి కూడా అనుకూల పరిస్థితులు కనిపించట్లేదు. 40 ఏళ్ళు కాదు, 4 ఏళ్ళు కాదు, ఒక పార్టీని నమ్ముకొని మగవాళ్ళు రాజకీయం చేయడం గొప్ప విషయం కాదు. ఒక అమ్మాయి బయటకు వచ్చి రాజకీయం చేయాలి, లేకపోతే బయటకు వచ్చి ఏమైనా మాట్లాడాలి అంటే ఎంత ఇబ్బందో. ఫ్యామిలీని ఫేస్ చేయాలి, పబ్లిక్ని ఫేస్ చేయాలి, ఎవరు ఏమన్నా ఓర్చుకోవాలి. ఇవన్నీ దాటుకొని వచ్చి మేము రాజకీయం చేస్తున్నామంటే మాకు అక్కడ రెస్పెక్ట్ కావాలి. ఫస్ట్ మహిళలకి రెస్పెక్ట్ ఇచ్చిన కాడే రాజకీయం కూడా నిలకడగా నిలబడుతుంది. టీడీపీలో అలాంటి రెస్పెక్ట్ లేదు. మహిళలకి మహిళా సీటు తెచ్చుకున్నావే కానీ మహిళల్ని రెస్పెక్ట్ ఇచ్చి అక్కడ పెట్టుకునే నాయకుడు, నాయకత్వం టీడీపీలో లేదు. అందుకనే మనసు చాలా కష్టపడింది, బాధపడింది. మేము ఎంత కష్టపడి ఉంటాము ప్రతి ఎలక్షన్లో నేను ఎంత కష్టపడి ఉంటాను. నేను అందరిలాగా ఫోటోలకు పోజులు ఇవ్వాలి, లేకపోతే పబ్లిక్లో వచ్చి నిలబడాలి, వాళ్ళలాగా వీళ్ళలాగా నేను వచ్చి అక్కడ కష్టపడలేదండి. నిజంగా కష్టపడ్డా. ఇంతవరకు టీడీపీలో ఒక్క రూపాయి నేను సొంతంగా అక్కడ ఖర్చు పెట్టానే కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి నేను తినిన పక్షాన పోలేదు. అలాగ పార్టీ కోసం న్యాయంగా నేను పనిచేస్తే నన్ను అంత చులకనగా చూడడము నాకు చాలా బాధేసింది. ఇప్పుడేం లేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది. మీకు ముందు ముందు మీకు 70 mm బొమ్మ చూపిస్తాం. సూళ్లూరుపేటలో మహిళలంటే ఏందో చూపిస్తాం, నాయకత్వం అంటే ఏందో చూపిస్తాం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొనేదానికి మీరంతా సిద్ధంగా ఉండండి. ఇదే తెలుగుదేశం గురించి చెప్పే విషయం. మా పెద్ద ఆయన ఉన్నంత వరకు మాకు భయం లేదనే ఇప్పుడు ఆయన వెనకాల వచ్చి మేము ఒక గూటికి చేరుకున్నాము. మహిళలకు అందరికి కూడా ఆయన న్యాయం చేస్తాడు. ఆయన వెనకాల పోతే మాకు అంతా మంచిగా జరుగుతుందనే నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చాం. ఇంకా వైసీపీ ప్రభుత్వం గురించి చెప్పాలంటే ఊరికే ప్రేమతోనో లేకపోతే కసితోనో కక్షతోనో అక్కడి నుంచి మేము రాలేదండి. ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళు ప్రతి నాడిని నేను చూశాను, ప్రతి ఒక్కరి మనసులో ఏముందో చూశాను. జనం కోసమే జగన్, జగన్ కోసమే జనం అన్నట్టున్నారు ఈరోజు. నాయకత్వం కావాలని కోరుకుంటున్నారు. ఈరోజు క్యాండిడేట్ ఎవరు, ఎమ్మెల్యే ఎవరు అని ఎవరు చూడట్లా, మాకు జగనే కావాలి అని అంటున్నారు. ప్రతి తల్లి, ప్రతి చెల్లి, ప్రతి బిడ్డ మాకు జగనే కావాలంటున్నారు. ప్రజల్లో 2 సంవత్సరాలు కరోనాలో